Shri Venkateswara Suprabhatam. Kausalya Supraja Rama పూర్వా సంధ్యా ప్రవర్తతే ఉత్తిష్ట నరసార్ధూల కర్తవ్యం దైవమాహ్నికం. కౌసల్యాదేవికి సుపుత్రుడు వగువో రామ పురుషోత్తమ, తూర్పు తెల్లవారుచున్నది, దైవ సంబంధములైన ఆహ్నికములను చేయవలసియున్నది, కావున లెమ్ము. ఉత్తిష్టోత్తిష్ట గోవింద ఉత్తిష్ట గరుడధ్వజ ఉత్తిష్ట కమలాకాంత త్రైలోక్యం మంగళం కురు. ఓ గోవింద లెమ్ము, గరుడధ్వజము కల ఓ దేవా లెమ్ము, ఓ లక్ష్మీ వల్లభ లెమ్ము, లేచి ముల్లోకములను శుభములు కలిగింపము. మాతః సమస్త జగతాం మదికైటభారేహ వక్షో విహారిణి మనోహర దివ్యమూర్తే శ్రీ స్వామిని శ్రితజనా ప్రియదానశీలే శ్రీ వెంకటేశ దయతే తవ సుప్రభాతం. సమస్త లోకములకును మాతృదేవతవును విష్ణుదేవుని వక్షస్థలమందు విహరించు దానవును మనస్సును ఆకర్షించు దివ్య సుందర స్వరూపము కలదానవును జగదీశ్వరివిని ఆశ్రితుల కోరికలను నెరవేర్చి దానవును శ్రీ వెంకటేశ్వరుని సతీమణివి అగు ఓ లక్ష్మీదేవి నీకు సుప్రభాతముగుగాక. తవ సుప్రభాతమరవిందలోచనే భవతు ప్రసన్నముఖ చంద్రమండలే విధి శంకరేంద్ర వనితాభిరచితే ఋషశైలనాథ దయతే దయానిదే. కమలములను పోలి కన్నులను చంద్రబింబము వలె ప్రసన్నమైన ముఖమును గల ఓ లక్ష్మీదేవి నిన్ను సరస్వతి పార్వతి శచీదేవి పూజించుచుందురు. శ్రీ వెంకటేశ్వరుని సతీమణివి దయానిధివియగు నీకు సుప్రభాతముగుగాక. అత్యాది సప్త ఋషయస్య ముపాస సంధ్యాం ఆస ఆకాశ సింధు కమలాని మనోహరాని ఆదాయ పాదయుగమర్చయుతుం ప్రసన్నాః శేషాద్రిశేఖరభో తవ సుప్రభాతం. అత్రి మున్నగు సప్త మహర్షులను తమ చక్కని సంధ్యావందనమును ముగించి ఆకాశ గంగయందలి చక్కని కమలములను తెచ్చి నీ పాదములను పూజించుటకు వచ్చియున్నారు. ఓ వెంకటాచలపతి నీకు సుప్రభాతముగుగాక. పంచాననాబ్జవాసన్ముఖ వాసవాద్యాః త్రైవిక్రమాది చరితం విబుధాః స్తువంతే వాసాపతి పఠతి వాసర శుద్ధిమారాత్ శేషాద్రిశేఖరి భో తవ సుప్రభాతం.
శివుడు, బ్రహ్మ, కుమారస్వామి, ఇంద్రుడు మున్నగు దేవతలు త్రివిక్రమావతారము మున్నగు నీ అద్భుత చరిత్రలను కొనియాడుచున్నారు. బృహస్పతి నీ దగ్గరగా ఉండి నేటి తిది వారాధుల ఫలములను చదువుచున్నాడు. ఓ వెంకటాచలపతి, నీకు సుప్రభాతముగుగాక. ఈశ్రత్పపుల్ల సరసీరహ నారికేలా భోగద్రమాది సుమనోహార పాలికానాం ఆవాతి మందమనలహ సదివ్యగంధైః శేషాద్రిశేఖరే భో తవ సుప్రభాతం. కొంచెం వికసించిన తామర పూలు యొక్క కొబ్బరి పోకా మున్నగు చెట్ల అందమైన మోవులు యొక్క సువాసనలతో మలయ మారుతము మెల్లగా వీచుచున్నది. ఓ వెంకటేశ్వర, నీకు సుప్రభాతముగుగాక. ఉన్మీల్య నేత్రయుగముత్తమ పంజరస్తాః పాత్రావశిష్ట కదలీ ఫలపాయసాని భుక్త్వా సలీల మధుకేలి సుఖాః పఠంతే శేషాద్రిశేఖరే భో తవ సుప్రభాతం. ఓ శేషశైలపతి, చక్కని పంజరములలో ఉన్న పెంపుడు చిలుకలు తామిది వరకు కొంత భక్షింపగా పాత్రలలో మిగిలియున్న అరటి పండ్లను పాయసమును తిని వాలాసముగా పాడుచున్నవి. ఓ వెంకటేశ్వర, నీకు సుప్రభాతముగుగాక. తంత్రే ప్రకరస్య మధుర స్వనియా విపంచ గాయత్యనంత చరితం తవ నారదోపే భాషా సమగ్రమసకృత్కరచార రమ్యం శేషాద్రిశేఖరి భో తవ సుప్రభాతం. ఓ అనంత, నారదుడు కూడా మధురముగా ధ్వని చేయు తన వీణ తీగలను మీటుచు పెక్కు సారులు రమ్యముగా హస్తాభినయము చేయుచు చక్కని భాషతో నీ దివ్య చరిత్రమును గానము చేయుచున్నాడు. ఓ శేష శైలాధీశ, నీకు సుప్రభాతముగుగాక. భృంగావళీ చ మకరంద రసానువిద్ధ ఝుంకారగీత నినదైహ సహసేవనాయ నిర్యాత్యుపాంత సరసే కమలోదరేభ్యః శేషాద్రిశేఖరే భో తవ సుప్రభాతం. మకరంధమును త్రాగి విజృంభించిన తుమ్మెదల గుంపు ఝుంకార గీత ధ్వనులతో నిన్ను సేవించుటకై సమీప సరస్సులలోని కమలముల నుండి బయలువెడలి వచ్చుచున్నవి. ఓ శేషాచలపతి, నీకు సుప్రభాతముగుగాక. యోషా గణేన వరదద్రిమి మధ్యమానే గోశాలయేషు దధిమంతన తీవ్ర ఘోషాః రోసాత్కిలం విదతతే కకుబచ్చ కుంభాః శేషాద్రిశేఖరే భో తవ సుప్రభాతం.
ఓ శేషాద్రినాథుడు వగు ఓ వెంకటేశ్వర, గొల్లపల్లెలలోని గొల్లపడుచులు పెరుగు చిలుకుచుండగా ఆ చిలికిన ధ్వనికి దిక్కులు ప్రతిధ్వని ధ్వనించుచున్నవి. ఆ ధ్వని ప్రతిధ్వనులను బట్టి పెరుగు కుండలు దిక్కులు కలహించుచున్నవా అన్నట్లు కానవచ్చుచున్నవి. ఓ దేవా, నీకు సుప్రభాతముగుగాక. పద్మే సమిత్ర శతవత్ర గతాలి వర్గాః అర్తుం శ్రియం కోలయస్య నిజాంగలక్ష్మ్యా వేరీ నినాదమివ బిభ్రతి తే వర్ణాధం శేషాద్రిశేఖరి భో తవ సుప్రభాతం. సూర్యుని మిత్రములగు సూర్యుని మిత్రములగు కమలముల ఎందున్న తుమ్మెదలు తమ దేహకాంతిచే కలువుల నల్లని కాంతిని అపహరించుటకు బయలువెడల భేరీని వాయించినట్లు ధ్వని చేయుచున్నవి. ఓ శేషాచల ప్రభు, నీకు సుప్రభాతమగుగాక. శ్రీమన్నభీష్ట వరదాఖిల లోకబంధో శ్రీ శ్రీనివాస జగదేక సయైక సింధో శ్రీదేవతా గృభుజాంతర దివ్యమూర్తే శ్రీ వెంకటాచలపతే తవ సుప్రభాతం. శ్రీమంతుడవైన ఓ దేవా, నీవు కోరిన వరములు నిచ్చువాడవు, లోకములన్నింటినీ బంధువుడవు. ఓ శ్రీనివాస, లోకములన్నింటను నువ్వు ఒక్కడవే దయాసముద్రుడవు, లక్ష్మీదేవికి నివాసమగు వక్షస్థలము కలవాడవు, దివ్య స్వరూపుడవు. ఓ వెంకటేశ్వర, నీకు సుప్రభాతముగుగాక. శ్రీస్వామి పుష్కరిణికా ప్లవ నిర్మలాంగాః శ్రేయోర్ధనో హర విరించి సనందనాద్యాః ద్వారే వసంత వరవేత్ర హతోత్తమాంగాః శ్రీ వెంకటాచలపతే తవ సుప్రభాతం. బ్రహ్మ, శివుడు, సనందనుడు మున్నగువారు స్వామి పుష్కరిణిలో స్నానము చేసి పరిశుద్ధులై తమ మేలునికై ద్వారముకడ బెత్తముల వారు తలలపై కొట్టుచున్నను లెప్పే లెక్కింపక కాచుకునియున్నారు. ఓ వెంకటాచలపతి, నీకు సుప్రభాతముగుగాక. శ్రీశేషశైల గరుడాచల వెంకటాద్రి నారాయణాద్రి వృషభాద్రి వృషాద్రి ముఖ్యా ఆఖ్యాన్ త్వదీయ వసతేరనిశం వదంతే శ్రీ వెంకటాచలపతే తవ సుప్రభాతం. ఓ వెంకటేశ్వర, నీ నివాసమగు ఈ పర్వతమును అందరును శేషశైలము, గరుడాచలము, వెంకటాద్రి, నారాయణాద్రి, వృషభాద్రి, వృషాద్రి మున్నగు పేర్లతో నిత్యము పిలుచుచుందురు. ఓ దేవా, నీకు సుప్రభాతముగుగాక.
సేవా పరాహ శివ సురేషు కృషానుధర్మా రక్షోభనాథ పవమాన ధనాధినాదాః బద్ధాంజల ప్రబల సన్నజ శీర్షదేశాః శ్రీ వెంకటాచలపతే తవ సుప్రభాతం. ఈశానుడు, ఇంద్రుడు, అగ్ని, యముడు, నిరృతి, వరుణుడు, వాయువు, కుబేరుడు అను అష్టదిక్పతులను శిరస్సులపై చేతులు మోడ్చి నీ సేవకై కొని కాచుకుని ఉన్నారు. ఓ వెంకటాచలపతి, నీకు సుప్రభాతముగుగాక. దాటేసుతే వేగరాజ మృగాధిరాజ నాగాధిరాజ గజరాజ హయాధిరాజాః స్వస్వాధికార మహిమాధికమర్ధయంతే శ్రీ వెంకటాచలపతే తవ సుప్రభాతం. దేవా, గరుడు, మృగరాజు, ఆదిశేషుడు, గజేంద్రుడు, అశ్వరాజును దండయాత్రలయందు తమ తమ శక్తిని చూపుటకు నీ అనుమతిని వేడుచున్నారు. ఓ వెంకటేశ్వర, నీకు సుప్రభాతమగుగాక. సూర్యేందు భుమ బుధ వాక్పతి కావ్య సౌరే స్వర్భానుకేతి దివి సత్పర సత్ప్రధానాః త్వద్వాస దాసదా చరమావధి దాస దాసాః శ్రీ వెంకటాచలపతే తవ సుప్రభాతం. సూర్యుడు, చంద్రుడు, అంగారకుడు, బుధుడు, బృహస్పతి, శుక్రుడు, శని, రాహువు, కేతువు అను నవగ్రహములను నీ దాస దాస చరమావధి దాసులకు దాసులయ్యున్నారు. ఓ వెంకటాచలపతి, నీకు సుప్రభాతముగుగాక. త్వత్పాదధూళి భరిత స్మృతోత్తమాంగాః స్వర్గాపవర్గ నిరపేక్ష నిజాంతరంగా కల్పాగమా కలనయా కులతాం లభంతే శ్రీ వెంకటాచలపతే తవ సుప్రభాతం. ఓ స్వామి, నీ పాదధూళిచే శిరస్సు పవిత్రమైన వారు వేరే స్వర్గమోక్షములను మనస్సులో కూడా కోరరు. ఈ కల్పము అంతమైపోవునేమో అనియే కలతపడుచుందురు. ఓ వెంకటాచలపతి, నీకు సుప్రభాతముగుగాక. త్వద్గోపురాగ్ర శిఖరాని నిరీక్షమానాః స్వర్గాపవర్గ పదవీం పరమాశ్రయంతః మర్త్యా మనుష్య భువనే మతిమాశ్రయంతే శ్రీ వెంకటాచలపతే తవ సుప్రభాతం. స్వర్గ మోక్షములకు పోవుచున్నవారు మార్గములో నీ గుడి గోపురముల శిఖరములను చూసి ఆనంద పరవశులై మనుష్యులుగా భూలోకమునందే మిమ్ము దర్శించుచూ ఉండవలనని కోరుచుందారు. ఓ వెంకటేశ్వర, నీకు సుప్రభాతముగుగాక. శ్రీ భూమి నాయక దయాది గుణామృతాబ్ధే దేవాదిదేవ జగదేక శరణ్యమూర్తే శ్రీమన్ననంత గరుడాది విరచితాంఘ్రే శ్రీ వెంకటాచలపతే తవ సుప్రభాతం. ఓ దేవాది దేవా, నీవు శ్రీదేవికి భూదేవికి భర్తవు, దయామున్నగు గుణములకు పాల సముద్రము వంటి వాడవు, లోకములన్నింటికీ శరణమిచ్చువాడవు నీ ఒక్కడవే. అనంతుడు గరుడు నీ పాదములను సేవించుచుందురు. ఓ వెంకటేశ్వర, నీకు సుప్రభాతముగుగాక. శ్రీ పద్మనాభ పురుషోత్తమ వాసుదేవా వైకుంఠ మాధవ జనార్దన చక్రపాణి శ్రీవత్ససేన శరణాగత పారిజాత శ్రీ వెంకటాచలపతే తవ సుప్రభాతం. ఓ వెంకటేశ్వర, నీవు పద్మము నాభియందు కలవాడవు, పురుషోత్తముడవు, వాసుదేవుడవు, వైకుంఠుడవు, మాధవుడవు, జనులను రక్షించువాడవు, హస్తమున చక్రము కలవాడవు, శ్రీవత్స చిహ్నము కలవాడవు, శరణుజొచ్చిన వారి పాలిట కల్పవృక్షమువు నీవు, నీకు సుప్రభాతముగుగాక. కందర్పదర్పాహర సుందర దివ్యమూర్తే కాంతా కుచాంబురహ కుట్మలోల దృష్టే కళ్యాణ నిర్మల గుణాకర దివ్యకీర్తే శ్రీ వెంకటాచలపతే తవ సుప్రభాతం. మన్మధుని గర్వముననుచు దివ్య సుందర శరీరము కలవో దేవా, నీ దృష్టి తామర మొగ్గల వంటి యువత కుచముల కుచములపై పరిభ్రమించుచుండును. నీవు కీర్తి కలవాడవు. ఓ వెంకటేశ్వర, నీకు సుప్రభాతముగుగాక. మీనాకృతే కమటకోల నృసింహవర్ణిన్ స్వామిన్ పరస్వద తపోధన రామచంద్ర శేషాంస రామ యదునందన కలికెరోపా శ్రీ వెంకటాచలపతే తవ సుప్రభాతం. ఓ వెంకటేశ్వర, నీవు మత్స్య కూర్మ వరాహ నరసింహ వామన పరశురామ శ్రీరామ బలరామ శ్రీకృష్ణ కలిక రూపములను ధరించితివి. ఓ దేవా, నీకు సుప్రభాతముగుగాక. ఏలా లవంగ ఘనసార సుగంధి తీర్థం దివ్యం హేచ్చరితి హేమ ఘటేశ పూర్ణం దుత్వాద్య వైదిక శిఖామణః ప్రవృష్టాః తిష్టాంతి వెంకటాపతే తవ సుప్రభాతం. ఓ దేవా, వైదికులకు భక్తులు యాలకులతోనూ పచ్చకర్పూరముతోనూ పరిమళించు పవిత్ర గంగాజలమును బంగారు కలసముల నిండుగా నింపి తెచ్చి సంతోషముతో నీ సేవకై ఎదురు చూసుచున్నారు. ఓ వెంకటేశ్వర, నీకు సుప్రభాతముగుగాక. బాష్వానుదేత వికచాని సరోరహాని సంపూరయంతి నినదైహ కకుభో విహంగాః శ్రీ వైష్ణవాస్తతమర్దిత మంగళాస్తే దామాశ్రయంతి తవ వెంకట సుప్రభాతం. ఓ దేవా, సూర్యుడు ఉదయించుచున్నాడు, కమలములు వికసించుచున్నవి, పక్షులు తమ కిలకిల రావములతో దిక్కులను నింపుచున్నవి. శ్రీ వైష్ణవులు శుభములను కోరుచు నీ సన్నిధిలో వేచియున్నారు. ఓ వెంకటాచలపతి, నీకు సుప్రభాతముగుగాక. బ్రహ్మాదయసురవరరాసహ మహర్షయస్తే సంతస్సనందన ముఖాస్వదయోగి వర్యాః దామాంతికే తవ హి మంగళ వస్తు హస్తాః శ్రీ వెంకటాచలపతే తవ సుప్రభాతం. ఓ దేవా, బ్రహ్మ మున్నగు దేవతలు, మహర్షులు, సనందనుడు మున్నగు సత్పురుషులు, యోగులను నీ పూజకు తగిన మంగళ వస్తువులను హస్తములందు ధరించి నీ సన్నిధికి వచ్చియున్నారు. ఓ వెంకటేశ్వర, నీకు సుప్రభాతమగుగాక. లక్ష్మీ నివాస నిరవధ్య గుణైక సింధో సంసార సాగర సముత్తరనైక సేతో వేదాంత వేద్య నిజ వైభవ భక్త భోగ్య శ్రీ వెంకటాచలపతే తవ సుప్రభాతం. ఓ దేవా, నీవు లక్ష్మీదేవికి నివాసమైన వాడవు, సద్గుణ సముద్రుడవు, సంసార సాగరమును తరించుటకు అనువైన వారధివి, వేదాంతములచే తెలుసుకునదగిన వైభవమును కలవాడవు, భక్తులకు స్వాధీనుడవు. ఓ వెంకటేశ్వర, నీకు సుప్రభాతముగుగాక. ఇత్తం వృషాచలపతేరే సుప్రభాతం. ఏ మానవాః ప్రతిదినం పఠితం ప్రవృత్తాః తేషాం ప్రభాత సమయే స్మృతంగబాజాం ప్రజ్ఞాం ప్రార్థ సులభాం పరమాం ప్రసూతే. వృషాచలపతి యగు ఓ వెంకటేశ్వరిని వృషాచలపతి యగు శ్రీ వెంకటేశ్వరిని సుప్రభాతమును ఈ రీతిగా ప్రతిదినము ప్రభాత సమయమున పఠించు వారికి ఈ స్మృతి మోక్ష సాధనముగు ప్రజ్ఞ కలిగించుచుండును.